హలో మంచిర్యాల జిల్లా ప్రజలారా, గత నాలుగేళ్లుగా మన మంచిర్యాల్లో సేవలు అందిస్తున్న city neuro super speciality hospital ఇప్పుడు మీకు మరింత చేరువలో ఉంది. ఇక్కడ డాక్టర్ మల్లేష్ గంప గారు న్యూరాలజీలో అనుభవం కలిగిన నిపుణులు. మీ ఆరోగ్యాన్ని సురక్షితంగా చూసుకుంటారు. నాణ్యమైన వైద్య సేవలు, ప్రత్యేకంగా మెదడు, వెన్నెముక, నరాల సమస్యల కోసం చికిత్సలు, షుగర్, బీపీ, థైరాయిడ్ వల్ల వచ్చు సమస్యలు, పక్షవాతం, ఫిట్స్, తలనొప్పి, మైగ్రేన్, మతిమరుపు, మెడ నొప్పి, నడుం నొప్పి, వెన్ను నొప్పి, చేతులు వనకటం, నరాల బలహీనత, కాళ్ళు తిమ్మిర్లు, మంటలు లాంటి సమస్యలుంటే వెంటనే సిటీ న్యూరో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో సంప్రదించండి. హాస్పిటల్ అడ్రస్: బెల్లంపల్లి చౌరస్తా నుండి బస్టాండ్ వెళ్లే దారిలో, రాఘవరావు హాస్పిటల్ పక్క సందులో, Janmabhoomi Nagar Ram చెరువు పార్కుకు వెళ్లే రోడ్డులో హండ్రెడ్ మీటర్స్ లోపు కుడివైపున ఉంటుంది. నరాల సమస్యకి నమ్మకమైన చిరునామా సిటీ న్యూరో హాస్పిటల్.